అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. పాత్రికేయ మిత్రులు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. చేనేత రంగాన్ని ప్రోత్సహించేటువంటి క్రమంలో చేనేత ద్వారా ఉత్పత్తి కావాల్సినటువంటి మార్కెటింగ్ చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమైన మాట సందర్భంగా తెలియజేస్తూ.
chenetha వస్త్ర ప్రదర్శన పద్మశాలి భవనంలో జరుగుతున్నటువంటి.
మన శ్రీధర్ గారికి నా నా మీడియా ముఖంగా నుంచి ఒక చిన్న విజ్ఞప్తి అన్న. గత ఎలక్షన్లలో భాగంగా రాహుల్ గాంధీ గారు తెలంగాణలో పాదయాత్ర చేస్తున్న సమయంలో.
బయట అంటే వాళ్ళ ప్రోడక్ట్స్ని ఇక్కడ పెట్టి అమ్ముకునే విధంగా వాళ్ళకు ఒక వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ కల్పించాలి ఫ్రీగా అనేది నేను ఎప్పటి నుంచి అనుకున్నాను. కానీ చాలా మంచిగా సక్సెస్ అయింది. అదేవిధంగా చాలా ప్రచారం చేశాం కూడా. మన ప్రోడక్ట్ని, మన chenetha వస్త్రాల్ని, మన chenetha కళాకారుల్ని మనమే ప్రోత్సహించాలి. ముందు మనం ప్రోత్సహిస్తే అందరు తీసుకుంటారు. మనం ఎన్వైర్న్మెంట్ కూడా కాపాడిన వాళ్ళం అవుతాము. chenetha వస్త్రాల్లో ఉన్న గొప్పతనం అది. మనము చేనేతను ప్రోత్సహిద్దాం, మనం chenetha వస్త్రాలు వేసుకుందాము. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు కూడా మన గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఏమైనా స్కీమ్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా, అంటే ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ మన వాళ్ళకి తెలిసేటట్టు చేయండి. నా విన్నపం ఏంటంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి, వేరే వేరే బయట షాపింగ్ మాల్లోకి ఎట్లుంటుంది అట్లా మన వాటికి ఒక బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఏర్పాటు చేసి అప్పుడప్పుడు వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ చెప్తుంటే మరి వాళ్ళు గుర్తు చేసినట్టు అవుతుంది. సో ఇవాళ రేపు chenetha వస్త్రాలు చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, కానీ అట్లా అని కాకుండా అంటే అన్ని ఉట్టి చేనేతలే కాకుండా నా ఉద్దేశం పవర్లు కూడా ఉన్నాయి, అవి కూడా మన వాళ్ళు చేసేవే కదా, దాన్ని కూడా ఎంకరేజ్ చేయాలి, రెండు ఉండాలనేసి నా ఉద్దేశము. మీరందరూ ఇక్కడ ఈ రోజు ఇంత టైం ఇచ్చి నా మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు chenetha కళాకారులను మమ్మల్ని అందరూ ప్రోత్సహించండి. అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు గంగిరెడ్డి స్వామి గారు వారు చిన్న సందేశాన్ని ఇస్తారు మనకు.
జై మార్కండేయ. నేటి chenetha ఎక్స్పో మన ప్రాంతంలో ఉన్నటువంటి chenetha కళాకారులకు అభివృద్ధి ఈ కళని ప్రోత్సహించడానికి మా విన్నపాన్ని మన్నించి విచ్చేసిన గవర్నమెంట్ చీఫ్ విప్ తెలంగాణ రాష్ట్రం ఆది శ్రీనివాస్ గారు, అలాగే నూతనంగా మరి ఈ మధ్యనే రెండు మూడు రోజుల క్రితం ప్రమాణ స్వీకారం చేసినటువంటి తడిశాఖ కెనరా డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా అనిల్ అన్న గారికి, ఈరవత్రి అనిల్ గారికి, అలాగే హైదరాబాద్ పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి బడే జయరాజన్ గారికి, మా పెద్దన్న ఎల్ రమణ గారికి, మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పద్మశాలి కుల బాంధవులు, నగర అధ్యక్షులు, వారి కార్యవర్గం, తెలంగాణ కార్యవర్గం మరి ఈ యొక్క స్టాల్స్ ని నిర్వహిస్తూ మరి మూడు రోజుల్లో వారి కళని నిరూపించడానికి మరి వారిని ఏ రీతిగా మనం ప్రోత్సహించాలో వారు ఇక్కడ ఎగ్జిబిషన్ పార్టిసిపేట్ చేస్తూ వారి కళ మనం గుర్తించి మరి ఇతర రాష్ట్రాల్లో కూడా వీళ్ళని ఎగ్జిబిషన్ పెట్టుకోవడానికి మనం చేయాల్సిన బాధ్యతల్ని కూడా మనం ఇప్పుడు గుర్తించాలి. బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇంతే కాకుండా ఇప్పుడు రూప గారు చెప్పారు, ఒక మన బ్రాండ్ అంబాసిడర్ గా హ్యాండ్లూమ్ బ్రాండ్ ని ఒక అంబాసిడర్ గా ఎంపిక చేయడమే కాకుండా ఇంకా ప్రభుత్వ పరంగా మనం చేనేత వర్గాల వారికి పద్మశాలి వ్యవస్థ మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. అది అటు అనిల్ గారికి అనొచ్చు, ఆది శ్రీనివాస్ గారికి అనొచ్చు, రమణ గారికి అనొచ్చు. మరి అంతకుముందు రెండు కార్పొరేషన్లు ఉండే, అవి అట్లనే ఉన్నాయి నిర్వీర్యంగా. ఇంకా అనేక డిమాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే వచ్చింది ఆషాఢ మాసం, మన వాళ్ళు పని పాటలు లేక అటు ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి. దానికి ఏమాత్రం పరిహారం లేవు. వ్యవస్థ కొంత నిర్వీర్యంగా ఉంది. మరి దాన్ని కదిలించడానికి మరి మీకు మీకు ఇప్పుడు విన్నవించుకోవడానికి మాకు అవకాశం దొరికినట్టుగా మీ దృష్టి తీసుకొస్తున్నాము. ఇంకా పేదం మీద ఉన్నది కాస్త పోరుగా పడకుండా మీరు కాపాడతారని మీకు విన్నవిస్తూ ఇప్పుడు మీకు వినతి పత్రాలు ఇస్తాము. మీరు మాకు చేయూతని ఇవ్వాలి, ఇవ్వండి దయచేసి. ఇప్పుడు మాత్రం ఈ ఎగ్జిబిషన్లో ఇంకా పార్టిసిపేషన్ అయ్యేటట్టుగా ప్రభుత్వ పరంగా మీరు చేనేతను ధరించండి, చేనేతను పరిరక్షించండి, చేనేత కళాకారులను ఆదుకోండి, ఈ చేనేతను బ్రతికించండి అనే నినాదంతో ముందుకెళ్తే బాగుంటుందని మా విన్నపాన్ని మీకు తెలియజేస్తున్నాను. ప్రభుత్వ పరంగా ఏదైతే హాస్టల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఇంకేదైతే బట్ట కొనుగోలు చేస్తున్నారో వీలైనంత మన కోఆపరేటివ్ సొసైటీల ద్వారా కానీ టెస్కో ద్వారా కానీ ఇంకా మన సహకార వ్యవస్థ నుంచి ఖరీదు చేస్తే చేనేత వృత్తిని మనం నమ్ముకొని ఉన్న వాళ్ళకి కొంత చేయూతనిచ్చిన వాళ్ళం అవుతాము, మన బాధ్యతను నిర్వహించిన వాళ్ళం అవుతామని మీకు మనో మరోసారి వినమ్రంగా విన్నవిస్తూ జై మార్కండేయ, జై పద్మశాలి.
తప్పకుండా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నా కానీ ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా మంచి నిర్ణయాలు తీసుకొని చేనేత కార్మికులకు, చేనేత కార్మికుల కష్టాలను దూరం చేయడానికి ప్రయత్నం చేస్తానని అనుకుంటున్నాను. జై హింద్, జై మార్కండేయ.
అన్న, thank you very much అన్న. అదేవిధంగా మన ఎమ్మెల్సీ రమణన్న గారు కూడా తన సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. మా ట్రస్ట్ జనరల్ సెక్రటరీ గారు చిప్ప రఘురామల్ బాబు గారు ఎక్కడున్నారో కనపడట్లేదు, ఒకసారి ఉంటే పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
chenetha వస్త్ర ప్రదర్శన పద్మశాలి భవనంలో నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి శ్రీమతి రూప గారికి, ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు రాష్ట్ర ప్రభుత్వ విప్ సోదరులు శ్రీనివాస్ గారు, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ సోదరులు శ్రీమతి అనిల్ గారు, పెద్దలు కనకన స్వామి గారు, పెద్దలు జగన్నాథం గారు, వేదికపైనటువంటి గౌరవ పెద్దలందరికీ, పాల్గొంటున్నటువంటి సహచర మిత్రులకు, ప్రధానంగా వస్త్ర పరిశ్రమ చేనేతలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క కళాకారునికి హృదయపూర్వక నమస్కారాలు. ప్రభుత్వాల పరంగా నిర్వహించడం అనేది చాలా ఏళ్ళుగా చూస్తున్నాం. నేను అనుకుంటా డెబ్బై ఏళ్ళ ఈ భవన చరిత్రలో ఇది మొట్టమొదటిసారిగా మరి రూపగారు నిర్వహించడం అనేది ప్రభుత్వం మీద భారం పడకుండా మన వాళ్ళకు వెసులుబాటు కలిగించే విధంగా సోదరుడు అనిల్ గారు ఏ విధంగా అయితే ప్రభుత్వ బాధ్యతగా మేము ఉన్నాం కనుక అటు విప్పు గారు కానీ నేను కానీ ప్రభుత్వ పరంగా ఉండే వాళ్ళం. ఇక్కడ ఉండేటువంటి chenetha పరిశ్రమ అభివృద్ధికి తోడుగా వస్త్ర పరిశ్రమల సంక్షోభ నివారణకు మేము చర్యలు చేపడతామని మాట ఇవ్వడం అనేది దాని ఇచ్చినటువంటి బాధ్యతను మనస్ఫూర్తిగా వారి ఇరువురిని అభినందిస్తూ, నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వంలో గత పాలకులు నిర్వహించినటువంటి పథకాలను కొనసాగించాలనేటువంటి ఆలోచన రాకపోవడం కొంత ఇబ్బందికరంగా ఉంది కనుక రైతు బంధు ఏ విధంగా అయితే రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం చివరి ఎన్నికల సమయంలో ప్రవేశపెడితే దాన్ని కొనసాగిస్తున్నారు. వేలాది కోట్ల రూపాయలు నిర్వహించేటువంటి రైతు బంధులో ఏ విధంగా అయితే చేస్తున్నారో, గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడుకు ముందు కూడా నాలుగైదు పథకాలను మేము ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించి కొంత వెసులుబాటు కలిగించినాం.
అది థ్రిఫ్ట్ పథకమే కానీ, సబ్సిడీ పథకమే కానీ, నేతన్న బీమా కానీ, నేతన్న సంబంధించినటువంటి నెలవారీగా ఇచ్చేటువంటి పింఛన్ పథకమే కానీ, వాటన్నింటినీ కూడా కొంత గత ప్రభుత్వ చివరి రోజులలో మీ అందరం కూడా ఇటు పద్మశాలి జాతీయ వర్గమే కానీ రాష్ట్ర వర్గమే కానీ మేమందరం చేనేత వర్గాన్ని కలిసి ప్రభుత్వం ఒత్తిడి వేస్తే ప్రభుత్వం నిర్ణయించి అమలైనటువంటి పథకాలు మరి నిలుపుదలైనవి. కనుక మీరు చొరవ తీసుకొని ఆ నిలుపుదలైనటువంటి పథకాలన్నీ వెనువెంటనే ప్రారంభించినట్టయితే రాష్ట్రంలో ఉండేటువంటి ఈ చేనేత పరిశ్రమలు కానీ వస్త్ర పరిశ్రమలో ఉండేటువంటి కార్మికులకు చేతి నిండా పనికలుగుతున్నటువంటి విషయాన్ని దృష్టికి తెస్తూ తక్షణమే యుద్ధ ప్రాతిపదికన అసెంబ్లీ సమావేశాల్లోగానే రేపు ఎలాగో మంత్రి గారు వస్తారంటారు, వస్తే సంతోషం. ఒకవేళ మంత్రి గారు రాకున్నా కానీ విప్ గారు చైర్మన్ గారు చొరవ తీసుకొని మంత్రి గారి దగ్గర మీరు ప్రభుత్వ పరంగా నిర్ణయం నిర్ణయం చేసినటువంటి వాటిని వెను వెంటనే పునరుద్ధరించే విధంగా అది చేపడితే బాగుంటుంది. ఎటువంటి కూడా అందులో అవినీతి కానీ అక్రమాలకు కానీ ఆస్కారం లేకుండా చేసినాం. నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళినట్టు చేసినాం. కనుక నేరుగా వెళ్ళేటువంటి పద్ధతి అది చాలా బాగుండే. ఏమైనా పొరపాటు జరిగినట్టు మీరు భావించినట్టయితే వాటిని సరిదిద్దడంలో మాకు అభ్యంతరం లేదు. వెను వెంటనే పెద్దలు జగన్నాథ గారు, పెద్దలు స్వామి గారు చెప్పినటువంటి వాటి అన్నింటినీ మీకు అనుభవంలో తెలుసు కనుక వాటిని పరిష్కరింపజేయాలని చెప్పని మనసారా కోరుకుంటూ ఈ యొక్క ప్రదర్శనకు చేసేటువంటి నా యొక్క సూచన సలహా, జాతీయ అధ్యక్షుల వారు, తెలంగాణ అధ్యక్షుల వారు, వివిధ విభాగంలో ఉన్నటువంటి వారు మీ మీ వాట్సాప్ గ్రూపులలో ఉండేటువంటి అందరికీ ఇక్కడ వస్త్ర పరిశ్రమ పెట్టినాము, కొనుగోలు చేసి ప్రోత్సహించండి అని సమాచారం ఇచ్చినట్టయితే దానికి తోడుగా గతంలో జాతీయ యువజన సంఘ అధ్యక్షులు శ్రీధర్ పనిచేసినప్పుడు కూడా ఒక యాప్ ఉండే, లక్షల మంది అందులో ఉండరు కనుక వాళ్ళందరికీ సమాచారం వెళ్ళేటట్టయితే డెబ్బై ఐదులో వేసినటువంటి మొట్టమొదటి ప్రయోగం ఇది చరిత్రలో ఎప్పుడు నిలిచిపోవాలని చెప్పని మన పెద్దలు పూర్వీకున్నటువంటి ఇందులో విద్యార్థులు కానీ వివిధ విభాగాలు కానీ అభివృద్ధి చెందాలని చెప్పని భావించారో వస్త్ర పరిశ్రమ కూడా అభివృద్ధి చెందాలి కనుక ఆ విధమైనటువంటి కార్యక్రమాన్ని చొరవేసుకోవాలని మనసారా కోరుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు. Thank you, thank you. జై మార్కండేయ.
అన్న చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మన గెస్ట్ ఆది శ్రీనివాసులు గారిని తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ఈనాటి సమావేశ సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి పద్మశాలి మహిళా సంఘ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి రూప గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి అఖిల భారత పద్మశాలి సంఘ అధ్యక్షులు ఉన్నటువంటి మిత్రులు కందకట్ల స్వామి గారు, అదేవిధంగా పెద్దలు ఎమ్మెల్సీ రమణన్న గారు, మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా అనిల్ ఎక్స్ఎమ్మెల్యే గారు, ఎక్స్ విప్ గారు, ప్రస్తుతం మైనింగ్ చైర్మన్కి ఎంపిక కాబడినటువంటి పెద్దలు అనిల్ అన్న గారు వారి ప్రోత్సాహంతో ఇక్కడ రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం రండి అని చెప్పనేటువంటి క్రమంలో, అదేవిధంగా పెద్దలు జగన్నాథం గారు, వేదిక మీద ఉన్నటువంటి సంగీత శ్రీనివాస్ గారు, రమేష్ గారు, ఇంకా చాలామంది పెద్దలు పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నా వైపు నుంచి ఈ కార్యక్రమం శుభాకాంక్షలు ప్రత్యేకంగా అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. పాత్రికేయ మిత్రులు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. chenetha రంగాన్ని ప్రోత్సహించేటువంటి క్రమంలో chenetha ద్వారా ఉత్పత్తి కాబడినటువంటి మార్కెటింగ్ చేయాలని చెప్పేటువంటి ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమైన మాట సందర్భంగా తెలియజేస్తూ, వస్త్ర పరిశ్రమలో కానీ ఇతర ఏ రంగంలోనైనా పోటీ పెరుగుతున్నటువంటి క్రమంలో chenetha కళాకారులకు సంబంధించి, chenetha కార్మికులకు సంబంధించి ఇబ్బందులు తలెత్తకుండా వాటిని ఒక దగ్గరికి తీసుకొని వచ్చి ఈరోజు చీరలే కానీ ఉత్పత్తులకు సంబంధించినటువంటివి అనేక అనేక రకాలైనటువంటి ఉత్పత్తులకు సంబంధించి ఒకే కాడ చేర్చడం వల్ల కొనుగోలు చేసేటువంటి వారు కూడా ఇబ్బందికరంగా ఉండదు. ఒకటి, వీరికి chenetha ద్వారా వచ్చినటువంటి వారికి కూడా చక్కటి అవకాశం కల్పించడం చేయడం జరుగుతుందనే ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయ మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎక్కువగా నేత కార్మికులకు సంబంధించి chenetha కార్మికులు, అదేవిధంగా పవర్లు, వీరి మధ్యలో పవర్లూమ్కి సంబంధించినటువంటి కార్మికుల సంఖ్య కూడా ఉన్నటువంటి క్రమంలో ఒక అవగాహన కూడా ఉండి chenetha పరిశ్రమలో నేతన్నలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాలను మేము చేస్తూ ముందుకు పోతున్నప్పుడు ఇటీవలనే టెక్స్టైల్ పార్క్లో కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం ద్వారా నేను జిల్లా కలెక్టర్ గారు వెళ్ళి, అంటే సమస్య సిరిసిల్లదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేతలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా వినడానికి కోసం ప్రభుత్వం మరి ముందుకు వచ్చిందనే మాట ఈ సందర్భంగా చెప్తూ, టెక్స్టైల్ రంగంలో ఉన్నటువంటి వారికి జాయినింగ్ సర్టిఫికేట్ కావాలని, లేదంటే కనీస సౌకర్యాలను కల్పింపజేయడంలో ఈరోజు కామన్ ఫెసిలిటీ సెంటర్ అనేది కూడా అందుబాటులో తీసుకొచ్చినట్టయితే మరి ఉపయోగం ఉంటుందనే మాట చెప్పినప్పుడు, సిరిసిల్లాలో ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులకు వస్త్ర పరిశ్రమలో సరైనటువంటి అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వం కూడా చేయూతనివ్వాలన్నప్పుడు ఈరోజు స్కూల్ డ్రెస్లకు సంబంధించిన వాటిని ఇవ్వడమే కానీ ఇతరత్ర తీసుకొని ఇవ్వాలని చెప్పనేటువంటి మాటను చెప్పినప్పుడు ప్రభుత్వం ద్వారా ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఫతేగఢ్లో ఉన్నటువంటి వ్యాపార వర్గాలతో కూడా నేతలకు సంబంధించిన ఒక సమావేశాన్ని బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి నేత కార్మికులకు అండగా ఉండాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భం మాట ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అనిల్ అన్న కూడా బాగా తెలుసు, ఇద్దరం కలిసినప్పుడు కూడా హస్తకళలు అంటే మహిళా మణులు మహిళా సంఘాల ద్వారా ఉత్పత్తి జరుగుతున్నటువంటి హస్తకళల కోసం శిల్పారామం దగ్గర తప్పనిసరిగా ఒక ప్రత్యేకమైనటువంటి దుకాణ సముదాయాన్ని ఏర్పడేసి మనం కూడా ప్రభుత్వం ద్వారా ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తామని వారు అన్నారు. ఇక్కడ కూడా హస్తకళకు సంబంధించిన చేనేత రంగం కాబట్టి రమణన్న కూడా చెప్తున్నటువంటిది, అనిల్ అన్న మేము ఆల్రెడీ ఈ సందర్భంలో మాట్లాడుకున్న సందర్భం కాబట్టి ఆ ఉత్పత్తులలో శిల్పారామం దగ్గర కూడా చేనేత కళాకారులు సా ఏవైతే ఉత్పత్తి చేస్తున్నారో వీటి కోసం కూడా ఆ దుకాణ సముదాయంలో చోటు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసే విధంగా తప్పనిసరిగా వారి దృష్టికి తీసుకుని పోతాం. అనిల్ అన్న గారు కూడా రేవంత్ రెడ్డి గారి మా దగ్గర చెప్తారనే మాట. మీరు అఖిల భారత సంఘం అధ్యక్షుల ద్వారా కూడా మీరు ఒక లెటర్ గిట్ట వారు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా మీరు గౌరవ ముఖ్యమంత్రికి ప్రధానంగా చేనేత రంగంలో చేనేత కార్మికుల ద్వారా నేయబడ్డటువంటి వివిధ రూపాల్లో ఉన్నటువంటి వీటికి కూడా శిల్పారామం దగ్గర ఏదైతే మహిళా స్వశక్తి సంఘాల ద్వారా ఉత్పత్తి కాబడుతున్నటువంటి వారి దుకాణ సముదాయాలు ఏర్పడేస్తారు, అక్కడ కూడా ఇక్కడ దీనికి సంబంధించి కూడా చోటు కల్పించాలని చెప్పి ఒక ఉత్తరం రాసినట్టయితే అసెంబ్లీకి సంబంధించిన వీలైతే రమణాన్ని కూడా ఎమ్మెల్సీగా వారు కూడా ఉంటారు కాబట్టి తప్పనిసరి వారి దృష్టికి తీసుకుని వెళ్ళి అక్కడ కూడా అవకాశం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేద్దామని మాట సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వ పరంగా నాకు తెలిసిన నేతా కార్మికులకు సంబంధించి పెన్షన్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అలాంటిది ఏది కూడా లేదు. అన్న చెప్తున్నట్టుగా ఏదైనా నేతా కార్మికులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా ఇబ్బందికరంగా ఏమైనా ఉన్నాయంటే తప్పనిసరిగా వాటిని అమలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోతాం. నేను కానీ అనిల్ అన్న కానీ అదేవిధంగా రమణాన్న కూడా క్రమంలో, ఎందుకంటే వారికి అనుభవం ఉంది, చేనేత జౌళి శాఖ మాత్యులుగా కూడా పనిచేసినటువంటి సందర్భం ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా ఖచ్చితమైన ఆలోచనతోని ఈరోజు శైలజ అయ్యర్ గారు వాళ్ళు మరి దీనికి సంబంధించినటువంటి కార్యదర్శికి అనుభవం ఉంది కాబట్టి వారిని మళ్ళీ వేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో మరి చేనేత రంగానికి సంబంధించి ముందుకు తీసుకుపోయే క్రమంలో మన వేములవాడ రాజరాజేశ్వర ఆలయంలో కూడా ఒకటి ఈ స్టాల్కు అవకాశం ఇచ్చారు ఇంతకుముందు. ఇటీవల దానికి సంబంధించి ఏదో ఇబ్బంది ఉందంటే కూడా మరి అక్కడ డి వర్షిణి గారు, మధు వర్షిణి గారు చెప్తే అది కూడా సమస్యను పరిష్కారం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మనం తెలంగాణ వ్యాప్తంగా ఇతర ప్రాంతాల్లో కూడా మనం ముందుకు చేనేత వర్గాన్ని కేంద్రంలో చేనేత రంగాన్ని ముందుకు పోవడం కోసం ఈరోజు ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ఈ రంగానికి చేనేతకు చేయూతనిచ్చేటువంటి బాధ్యతని ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ తీసుకుంటుందన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి నాకు అవకాశం ఇచ్చిన నిన్నటి రోజు అనిల్ అన్న గారు మేము ఒక కార్యక్రమంలో ఇతర కార్పొరేషన్ చైర్మన్ నియామకమైనప్పుడు కూడా కలుసుకునే సందర్భంలో ఒక చక్కటి ఎక్స్పో జరుగుతూ ఉంది, మీరు తప్పనిసరిగా రావాలి, మీరు ఒక బీసీగా ఈ కార్యక్రమంలో పాల్గొందామని చెప్పి అనగానే నేను రావడం జరిగింది. అదేవిధంగా రూపా గారు కూడా ప్రత్యేకంగా ఫోన్ చేసి రమ్మని ఆహ్వానించడంతో ఈరోజు మీ మధ్యలో ఈ విధంగా కలుసుకునేటువంటి అవకాశం వచ్చిందన్నమాట సందర్భం చెప్తూ, భవిష్యత్తులో తప్పనిసరి, ఎందుకంటే చేనేత రంగానికి పవర్లూమ్కు సంబంధించి పద్మశాలి కుల సోదరులు ఏదైతే ఈ రంగంపై ఆధారపడి ఉన్నారో వాళ్ళ అభ్యున్నతి కోసం పాటుపడే విధంగా ప్రభుత్వం పైన తప్పనిసరిగా మా వంతు ఒత్తిడిని తెచ్చి మా వంతు సహకారాన్ని మీరు అనిల్ అన్న ప్రధానంగా జిఎస్టి ఉండని జిఎస్టి కూడా ఎత్తివేయాలని చెప్పని చేనేత పరిశ్రమ కూడా కోరినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా నేను ప్రధానంగా ఇప్పుడు రాగానే ఒక చీరను అనిల్ అన్న కొనుగోలు చేశాను. రిపీట్ ఐదు శాతం ఏదైతే ఉందో అది ఇప్పుడు నేను రాగానే ఒక చీరను కొనుగోలు చేసే క్రమంలో నేను మునుగోడు ఎన్నికలప్పుడు గట్టుపల్ మండల్ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు, అనిల్ అన్న కూడా అక్కడ ఇన్ఛార్జి ఉన్నప్పుడు అనేక ఇళ్లలో పోయి ప్రచారం చేసినప్పుడు చేనేత మరమగ్గాల మీద జరుగుతున్నటువంటి చీరల ఉత్పత్తిని కూడా స్వయంగా చూసిన వాళ్ళంగా, వాళ్ళు చెప్పినటువంటి విన్నవాడిగా గట్టుపల్లో అనిల్ అన్న కూడా గట్టుపల్ మండల కేంద్రంలో మనం మునుగోడు ఎన్నికలప్పుడు పోయినప్పుడు గట్టుపల్ ఆ ప్రాంతంలో చాలా మరొక ఆ ఇన్ఛార్జి ఉన్నప్పుడు కూడా చూడడం జరిగింది. కాబట్టి వీటిపైన ఒక అవగాహన ఉంది. తప్పనిసరిగా భవిష్యత్తులో చేనేత రంగానికి సంబంధించి పద్మశాలి కుల బాంధవులు, కుల సోదరుల అభ్యున్నతి కోసం తప్పనిసరిగా ప్రభుత్వం పాటుపడుతుంది, ముందు ముందులో ఉంటుందనే మాట సందర్భంగా తెలియజేస్తూ మరోసారి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మరి మిత్రులందరికీ, రూపా గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
అన్న మీరందరూ వచ్చి చేనేత కళాకారుల్ని, చేనేత వస్త్రాల్ని సపోర్ట్ చేస్తూ మీ విలువైన కాలాన్ని, మీ టైంని ఇచ్చినందుకు మరి మరి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన ఈరావతి అనిల్ అన్న గారు కార్పొరేషన్లో తను మైనింగ్ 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 కార్పొరేషన్లో తను పోస్ట్ తీసుకున్నారు. మీ ఈ సందర్భంగా మేము సత్కారం చేయదలుచుకున్నాము. ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా మన పోచంపల్లి కాకుండా కలంకారీ వాళ్ళు కూడా మన వాళ్ళేనండి, వాళ్ళు కూడా ప్రోత్సహిద్దాం, ఎంకరేజ్ చేద్దామని చెప్పి.
ఏ గీడు అడ్డం వచ్చింది. హలో బాబు, కొంచెం జరగ.
పట్లోల సంధ్యారాణి మేడం గారు వారి ఇది ఓపెన్ చేస్తారు. సంధ్యారాణి గారు వారి.
జై మార్కండేయ, జై మార్కండేయ.
ఈ ఈనాటి ఆప్కో ఎగ్జిబిషన్కి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి అలాగే తెలంగాణ పద్మశాలి మహిళా అధ్యక్షురాలు గుంతక రూప గారు ఇంత పెద్ద ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినందుకు మనందరి తరఫున ఆమెను కూడా కృతజ్ఞతలు తెలపాలి. మరి మా మహిళలందరికీ కూడా తను ఒక మార్గదర్శకురాలుగా నిలిచి, మరి ఇక్కడ నారాయణగూడలో padhmashalibhawan ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, కానీ ఇప్పటి వరకు కూడా ఎప్పుడు మన chenetha వస్త్రాల ఎగ్జిబిషన్ ఎప్పుడు పెట్టలేదు. మరి ఈసారి తను ఎంతో కృషి చేసి.